అందరికీ నమస్కారం. వృషభరాశివారికి డిసెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. వృషభ రాశి డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెలవారీ జాతకం. వృషభరాశివారికి గోచారరీత్యా డిసెంబర్ నెలలో మొత్తంగా అనుకూలమైన సమయం. నెల ప్రారంభంలో సూర్యుని ఏడు మరియు ఎనిమిదవ ఇంటిలో సంచారం వలన మంచి అవకాశాలు లభిస్తాయి. శుక్రుని తొమ్మిదవ ఇంటిలో ప్రవేశం వలన వ్యక్తిగత జీవితంలో సానుకూల మార్పులు వస్తాయి. కుజుని మూడవ ఇంటిలో సంచారం వలన మీ ఖర్చులను పెంచుతుంది. బుధుని తిరోగమనం ధన లాభాలకు దోహదం చేస్తుంది. రాహువు పదకొండవ ఇంటిలో ఉండటం వలన వివిధ మార్గాల నుండి ఆదాయం లభిస్తుంది. నెల మధ్యలో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి, కానీ మీ ప్రయత్నాల వల్ల వాటిని అధిగమిస్తారు. డిసెంబర్ పదిహేను తర్వాత మందగమనం ఉన్నప్పటికీ గ్రహాల అనుకూల స్థితి వల్ల పెద్ద సమస్యలు ఉండవు. కేతువు ఐదవ ఇంట్లో ఉండటం వలన ఆధ్యాత్మిక విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంది. వృషభరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే ఈ నెల కుటుంబ సభ్యులతో సత్సంబంధాలు నెలకొంటాయి. శుక్రుని అనుకూల స్థితి వలన కుటుంబంలో సమస్యలు పరిష్కారమవుతాయి. పిల్లలతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. వారి విద్యాభ్యాసంలో ప్రగతి కనిపిస్తుంది. కుటుంబ సభ్యుల మద్దతు పూర్తిగా లభిస్తుంది. పెద్దల ఆశీర్వాదం మీ జీవితంలో సకారాత్మక మార్పులను తీసుకువస్తుంది. బంధువులతో సంబంధాలు మెరుగుపడతాయి. పాత వైరుధ్యాలు తొలగపోతాయి. కుటుంబ సమస్యలను చర్చల ద్వారా పరిష్కరించుకుంటారు. నెల చివరి వారంలో చిన్న చిన్న అభిప్రాయ భేదాలు తలెత్తినప్పటికీ మీ సామర్థ్యంతో వాటిని అధిగమిస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యం బాగుంటుంది. వృషభరాశి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది. బుధుని తిరోగమనం ధన లాభాలను కలిగిస్తుంది. పెట్టుబడులు పెట్టడానికి అనుకూల సమయం. వ్యాపార లావాదేవీల్లో లాభాలు పొందుతారు. అదనపు ఆదాయ మార్గాలు లభిస్తాయి. పాత బాకీలు తీరతాయి. కుటుంబ ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఆస్తుల విలువ పెరుగుతుంది. భూమి లేదా స్థిరాస్తి కొనుగోలుకు అవకాశాలు వస్తాయి. బ్యాంకు లావాదేవీలు సానుకూలంగా ఉంటాయి. అప్పులు తీర్చడానికి మంచి అవకాశం. పొదుపు పథకాలలో పెట్టుబడులు పెట్టవచ్చు. అయితే అనవసర ఖర్చులను నియంత్రించాలి. వృషభరాశివారికి ఈ నెల కెరీర్ పరంగా విశేషమైన పురోగతి కనిపిస్తుంది. శని పదవ ఇంట్లో ఉండటం వలన అధిక శ్రమ చేయవలసి వచ్చినప్పటికీ దానికి తగిన గుర్తింపు మరియు ప్రతిఫలం లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు వస్తాయి. జీతభత్యాలలో పెరుగుదల ఉంటుంది. కొత్త ప్రాజెక్టులు మీకు అప్పగించబడతాయి. సహోద్యోగులు సహకరిస్తారు. పై అధికారుల మంచి మద్దతు లభిస్తుంది. కార్యాలయంలో మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకునే అవకాశాలు వస్తాయి. కొత్త సాంకేతిక పరిజ్ఞానాన్ని నేర్చుకోగలుగుతారు. పని ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పటికీ సమర్థవంతంగా నిర్వహించగలుగుతారు.
టీమ్ లీడర్షిప్ బాధ్యతలు అప్పగించబడతాయి. పదకొండవ ఇంట్లో రాహువు ఉండటం వల్ల విదేశీ ప్రయాణాల రూపంలో మీరు ఊహించని అదృష్టం మరియు ప్రయోజనాలు ఉంటాయి. కొత్త ప్రాజెక్టులు చేపట్టే అవకాశం వస్తుంది. విదేశీ ప్రాజెక్టులపై పనిచేసే అవకాశం వస్తుంది. పదకొండవ ఇంట్లో రాహువు యొక్క స్థానం మీ మేధస్సును మెరుగుపరుస్తుంది. ఉద్యోగ స్థలంలో మీ ప్రతిభకు గుర్తింపు లభిస్తుంది. కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ప్రమోషన్తో పాటు కొత్త బాధ్యతలు స్వీకరిస్తారు. వృషభరాశివారికి డిసెంబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపారస్తులకు అత్యంత అనుకూలమైన కాలం. కొత్త భాగస్వామ్య అవకాశాలు లభిస్తాయి. వ్యాపార విస్తరణకు మంచి సమయం. కొత్త వ్యాపార ఒప్పందాలు కుదురుతాయి. విదేశీ వ్యాపార భాగస్వాములతో సత్సంబంధాలు ఏర్పడతాయి. పెట్టుబడులకు అనుకూల సమయం. బ్యాంకు రుణాలు సులభంగా మంజూరవుతాయి. వ్యాపార లావాదేవీల్లో లాభాలు పెరుగుతాయి. కొత్త వ్యాపార అవకాశాలు అన్వేషించే ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. వ్యాపార భాగస్వాముల నుండి మంచి సహకారం లభిస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడులపై మంచి లాభాలు వస్తాయి. మార్కెట్లో మీ వ్యాపార ప్రతిష్ట పెరుగుతుంది. కొత్త శాఖలు ప్రారంభించే అవకాశాలు వస్తాయి. ఆన్లైన్ వ్యాపార విస్తరణకు అనుకూల సమయం. వృషభరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెల ట్రేడింగ్ మరియు పెట్టుబడుల విషయంలో మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూల సమయం. రియల్ ఎస్టేట్ రంగంలో మంచి అవకాశాలు వస్తాయి. పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. కమోడిటీ మార్కెట్లో జాగ్రత్తగా వ్యవహరించాలి. మ్యూచువల్ ఫండ్స్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. హైరిస్క్ పెట్టుబడులను నివారించడం మంచిది. సురక్షితమైన పెట్టుబడులకు ప్రాధాన్యత ఇవ్వండి. పెట్టుబడులకు ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వృషభరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ప్రయాణాలకు అత్యంత అనుకూలమైన సమయం. విదేశీ ప్రయాణ అవకాశాలు వస్తాయి. వ్యాపార ప్రయోజనాల కోసం చేసే ప్రయాణాలు అత్యంత ఫలవంతమవుతాయి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు అందుతాయి. విదేశాలలో ఉన్న స్నేహితులు, బంధువుల నుండి సహాయం లభిస్తుంది. విద్యా సంబంధిత ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం కలుగుతుంది. ప్రయాణాలలో కొత్త పరిచయాలు ఏర్పడతాయి. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. ప్రయాణాలలో విలువైన వస్తువులను జాగ్రత్తగా చూసుకోవాలి. వృషభరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే వైవాహిక జీవితంలో మధురమైన క్షణాలను ఆస్వాదిస్తారు. జీవిత భాగస్వామితో అనుబంధం మరింత బలపడుతుంది. ప్రేమికులకు అనుకూల సమయం. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. దాంపత్య జీవితంలో సౌఖ్యం నెలకొంటుంది. జీవిత భాగస్వామి నుండి సహకారం పూర్తిగా లభిస్తుంది. ప్రేమ జీవితంలో కొత్త మలుపు ఎదురవుతుంది. పెళ్లి సంబంధాల విషయంలో శుభవార్తలు వస్తాయి. కుటుంబ సభ్యుల మద్దతుతో వివాహం నిశ్చయం కావచ్చు. జీవిత భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. వృషభరాశివారికి ఈ నెల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. శారీరక, మానసిక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఒత్తిడి, ఆందోళన తగ్గుతాయి.
యోగా, ధ్యానం వంటి వ్యాయామాలు మీకు మేలు చేస్తాయి. ఆహార నియమాలు పాటించడం ద్వారా ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. నిద్ర సమస్యలు తగ్గుతాయి. పాత వ్యాధుల నుండి ఉపశమనం లభిస్తుంది. మానసిక ప్రశాంతత పెరుగుతుంది. శరీరానికి తగిన విశ్రాంతి ఇవ్వాలి. రోజూ వ్యాయామం చేయడం మంచిది. పాత వ్యాధులు ఉన్నవారు మందులు సక్రమంగా వేసుకోవాలి. వృషభరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే ఈ నెల విద్యార్థులకు అత్యంత అనుకూలమైన కాలం. చదువులో అనూహ్య ప్రగతి సాధిస్తారు. పోటీ పరీక్షలలో విజయం సాధిస్తారు. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. విదేశీ విద్య ప్రయత్నాలు ఫలిస్తాయి. కొత్త కోర్సులు ప్రారంభించడానికి అనుకూల సమయం. విద్యా రంగంలో గుర్తింపు లభిస్తుంది. పరిశోధన పనులకు మంచి గుర్తింపు వస్తుంది. విద్యా సంబంధిత ప్రాజెక్టుల్లో విజయం సాధిస్తారు. ఉపాధ్యాయుల సహకారం పూర్తిగా లభిస్తుంది. విద్యా రుణాలు మంజూరు అవుతాయి. వృషభరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి చాలు. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వలన మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతి శనివారం శనిదేవుని ఆలయంలో నువ్వుల నూనె దీపం వెలిగించాలి. మంగళవారం శ్రీ హనుమంతునికి సింధూరం సమర్పించాలి. శుక్రవారం లక్ష్మీదేవిని పూజించాలి. నిత్యం పంచాక్షరి మంత్రం జపించాలి. శనివారం నాడు శనగపప్పుతో చేసిన వడలు సిద్ధం చేసి వాటిని పిల్లలకు, పేదవారికి పంచండి. శనివారం నాడు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం మంచిది. మంచి ఆరోగ్యం కోసం ఆదివారం సూర్యనమస్కారాలు చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.